పేరన్నా?
నా పేరు మల్లేష్.
మల్లేష్, ఎక్కడి నుండి వచ్చావన్నా?
మాది రాప్తాడు రాప్తాడు కాన్స్టిట్యున్సీ, సీకేపల్లి మండలం, నేమదల విలేజ్.
ఓకే, పరిటాల సునీత గారి కాన్స్టిట్యున్సీ.
కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ
ఓకే, ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ మీ రాయలసీమ ప్రాంతంలో mahanadu జరుగుతుంది కదా?
ఇది ఒక పండగ వాతావరణము. ఇలాంటి పండగ వాతావరణం చూడడానికి రావడం మా అదృష్టంగా భావించి ఇలాంటి mahanadu ఇంత ఘనంగా జరుగు జరుగుతున్నందుకు మేము చాలా గర సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
అంటే మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతా హ్యాపీగా ఉన్నారు, మీకు పండగ జరుగుతుంది. కానీ కానీ రాష్ట్రంలో ప్రజలంతా హ్యాపీగా లేరంట, chandrababu నాయుడు పాలనలో ఇబ్బంది పడిపోతున్నారంట, నిజమేనా?
అది ఒక వైఎస్ఆర్ మూర్ఖులు మాట్లాడే మాట తప్ప అది ఈ ఈ కడప నియోజకవర్గం కడప జిల్లాలో జరుగుతున్నందుకు ఓర్వలేక వాళ్ళు మాట్లాడుతున్న మాటలు తప్ప ఎందుకంటే ఏం లేదు.
వాళ్ళని రెచ్చగొట్టడానికే మీరు పెట్టారంటగా ఇక్కడ.
కుక్కలు ఎన్నైనా మాట్లాడచ్చు, కుక్కలు బౌ బౌ అంటుంటాయి, దాన్ని అన్ని పట్టించుకోవాలంత అవసరం మనకి కానీ లేదు. ఉన్న వాస్తవం అంతే.
ఎలా ఉంది ఓవరాల్గా chandrababu నాయుడు పాలన బాగుందా?
ఎక్సలెంట్. ఈయన చేస్తున్న అభివృద్ధికి ఓర్వలేకే ఈ వైఎస్ఆర్ వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్న మాటలు అంతే ఇవి.
అంటే జగన్మోహన్ రెడ్డి పాలన వస్తేనే బాగుండేది అంటున్నారు చాలామంది, నిజమేనా?
దానికి ఏం సమాధానం చెప్తాం ఇంకా.
అంటే chandrababu ని అనవసరంగా గెలిపించుకున్నాము, మా జగన్ రెడ్డిని గెలిపించుకున్నాము, రాయలసీమ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేసేవాడే అనుకుంటున్నారంట.
chandrababu నాయుడు ఎట్లా గెలిచినాడో పక్కన, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చినాం, అవి ఇచ్చినాం, ఇవి ఇచ్చినాడు కదా, మళ్ళీ జనాలు గెలిపించు కదా. జనాలు మార్పు కోరుకున్నారు, chandrababu నాయుడు అభివృద్ధి కోరుకున్నారు. చంద్రమా chandrababu నాయుడు అనే వ్యక్తి ముందు చూపు గల వ్యక్తి, మాలాంటి పిల్ల వాళ్లకు భవిష్యత్తు భవిష్యత్తుకు పునాది వేసే వ్యక్తి కాబట్టి chandrababu నాయుడు ఎన్నుకున్నారు. మళ్ళా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా chandrababu నాయుడు సీఎం కోరుకుంటారని నేను మళ్ళా తెలియజేస్తున్నాను.
జగన్ వస్తారంటగా ఈసారి.
నా ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితమైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా జీరో టూ అంటున్నారు కదా, జీరో టూ కాదు కదా, డబల్ టూ అవుతుంది. అది వాస్తవం.
బాబాయ్ ఎక్కడి నుండి వచ్చారు బాబాయ్ మీరు?
అనంతపూర్ డిస్టిక్ రూకొండ కాన్స్టిట్యూషన్.
ఓకే, ఉరవకొండ పయ్యావుల కేశవ్ గారి నియోజకవర్గం. ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం ఉన్నాయి.
వ్యవసాయం. ఇప్పుడు ఏం పంటలు పండిస్తున్నారు?
మేము వేరుశనగ, కంది, పప్పు శనగ.
ప్రజెంట్ పంట రన్నింగ్లో ఉందా ఏదైనా?
ఇప్పుడు సేద్యం అసం చేస్తున్నాము కంది కంది ముంగారికి.
హ్యాపీగా వ్యవసాయం చేసుకోకుండా ఎందుకు ఇక్కడికి సభకు వచ్చారు మీరు?
ఇది రామారావు పెట్టినప్పటి నుంచి మేము చిన్నగా ఉన్నప్పుడు పది పది పన్నె పద్నాలుగేళ్ళప్పటి నుంచి పార్టీ అంటే చాలా ఇష్టంగా మేము అప్పటి నుంచి తిరుగుతున్నాం. చిన్నప్పుడు పరిగెత్తిపోయి రామారావుని చూసి వచ్చేవాళ్ళము. పార్టీ మీద మక్కువ ఎక్కువ. అయినా రామారావు గారు వచ్చిన తర్వాత ఏపీకి కొద్దిగా మనకి చాలా హైకి తీసుకుపోయినాడు. రామారావు గారు అంత పెద్ద నాయకుడు ఇంతవరకు. మరి chandrababu నాయుడు గారు, లోకేష్ గారు దీన్ని విజన్ ఫార్టీ సెవెన్ పెట్టారు రెండు వేల నలభై ఏడు.
హ్మ్.
అంతకంటే ముందే అంత స్టేట్ లెవెల్లో కాదు, మన ఇండియా లెవెల్లో నెంబర్ వన్గా తయారు చేస్తారని నమ్మకం ఉంది, చేస్తారు కూడా.
హ్మ్. హ్మ్.
అదే కార్యకర్తలు కూడా వాళ్ళ మీదే దృష్టి పెట్టినారు.
హ్మ్.
రైతులకి మేలు చేస్తున్నారు, ఓ ఉద్యోగస్తులకి మేలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత పంటలు పండేదానికి ప్రాజెక్టులు కూడా తీస్తున్నారు.
హ్మ్. అంటే మీకు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి ఎవరు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు బాగా మంచి జరిగింది?
అన్ని రకాల.
chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడా? లేదంటే రాజశేఖర రెడ్డి కావచ్చు, రీసెంట్‌గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేవారు కదా! అతను ఉన్నప్పుడు ఎవరున్నప్పుడు?
chandrababu నాయుడు గారు ఉన్నప్పటి నుంచి రాయలసీమ మీద చాలా ఇంట్రెస్ట్గా కియా ఫ్యాక్టరీ తెచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాటర్ ప్రాజెక్టుకి మూడు వేల ఆరు వందల కోట్లు రిలీజ్ చేశారు.
హ్మ్.
కెనాల్ వెడల్పు చేస్తున్నారు.
హ్మ్.
సాగునీరు, తాగునీరు
హ్మ్. హంద్రీనీవా నీవే హంద్రీనీవా ద్వారా నీళ్ళు ఎవరు తీసుకొచ్చారు?
అందరినీ రామారావు గారు ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు.
హ్మ్.
దాని తర్వాత రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు కొద్దిగా ముందుకు తీసుకెళ్లారు.
హ్మ్.
తర్వాత chandrababu నాయుడు గారు దాన్ని పదంతలు నీళ్లు పారేయాలని చెప్పి ఇప్పుడు ఎక్కువ బడ్జెట్ కేటాయించి నీళ్లు తీసుకొస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది త్వరలో ఇంకొక టూ మంత్స్లో జరిగిపోతుంది.
హ్మ్.
వస్తున్నాయి నీళ్లు, కుప్పం వరకు వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. రాయలసీమ రైతులైతే chandrababu నాయుడు పాలన పట్ల సానుకూలంగా ఉన్నారంటారు.
చాలా సానుకూలంగా. అనంతపూర్ జిల్లా పద్నాలుగు సీట్లు ఇచ్చాము కదండి, రెండు ఎంపీ సీట్లు ఇచ్చాము కదండి.
హ్మ్. ఆ!
ఇంక అంతకంటే ఏం కావాలి?
పోనీ మీకు న్యా- మరి అట్లా ఇచ్చినందుకు మీకు న్యాయం జరుగుతుందా?
జరుగుతుందనే నమ్మకంతోనే chandrababu నాయుడు గారికి ఓటేసామండి, పార్టీకి ఓటేసామండి.
హ్మ్. అంటే మరి పదకొండు నెలలు పదకొండు నెలలు చూసారు కదా! ఏమనిపిస్తుంది?
చాలా ముందుకెళ్తోంది అన్ని ప్రాజెక్టులు.
హ్మ్.
అమరావతి అయితేనే, పోలవరం అయితేనే, అన్ని IT ప్రాజెక్టులు అయితే ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకో వన్ ఇయర్లో దీని పర్యవసానాల్లో దీన్ని లబ్ధి పొందేది అందరికీ కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర వ్యాప్తంగా అందరూ లబ్ధి పొందుతారు.
అంటే మరి మీది రాయలసీమ కదా! రాయలసీమలో ప్రజలంతా కూడా రియలైజ్ అయ్యారంట. అంటే I mean అనవసరంగా chandrababuని గెలిపించామే, జగన్మోహన్ రెడ్డిని గెలిచింటే మా రెడ్డిని గెలిపించుంటే బాగుండేదే అనేసి రాయలసీమ ప్రజలు అనుకుంటున్నారంట. నిజం కాదా?
అది నిజం కాదండి.
ఆ!
ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ కాదు, అసలు స్టేట్ వైడ్ ఏం చేయడం లేదు.
హ్మ్.
మనకి రాయలసీమకంతా వస్తే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే న్యాయం చేసింది కానీ వేరే వాళ్ళు ఎవరు చేయలేదని నేను చెప్తాను.
హ్మ్. ఓకే.